నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV. Tirupati జిల్లా వాకాడు, చిట్టమూరు మండలాల్లో వాకాడు ఏఎంసీ కార్యాలయం వద్ద సొసైటీ అధ్యక్షుడు కొడవలూరు భక్తవత్సలరెడ్డి ఆధ్వర్యంలో చిట్టమూరు వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కొత్తగుంట వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం చిట్టమూరు హైస్కూల్ నందు విద్యార్థులకు ట్యాబ్ ఫోన్లు ఇవ్వడం జరిగింది. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కొడవలూరు భక్తవత్సలరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలుపరిచిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. 2024లో జరగబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకాడు మండల వైసీపీ నాయకులు, చిట్టమూరు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మన బాక అందరు రావద్దా? భాస్కరనా, భాస్కరనా, నాకు పెట్టా. ఎక్కువ పెట్టావా? ఆయన పెట్టి అందరికి పెట్టు. మళ్ళా పెట్టావా ఒకసారి? షుగర్ లేదు కదా.
ఈరోజు చాలా సంతోషం. మన ప్రియతమ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకుపోతూ గత పాలకులకు భిన్నంగా పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా అంబేద్కర్ కలగన్నటువంటి సమసమాజ స్థాపనే ధ్యేయంగా గాంధీజీ కలగన్నటువంటి గ్రామ స్వరాజ్యం వైపు ఈ రాష్ట్రాన్ని అడుగులు వేపిస్తూ పేద ప్రజల గుండెల్లో శాశ్వతమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వాకాడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. 4.5 సంవత్సర హయాంలో ఈ రాష్ట్రంలో పేదలకు ఏదైతే ఎన్నికల ముందు ఎన్నికల ప్రణాళికలో వాగ్దానం చేశాడో ఆ వాగ్దానానికి మించినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పేదలకు నేరుగా దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయలు భారతదేశ చరిత్రలో ఏ పాలకుడు చేయనటువంటి రీతిలో సంక్షేమ కార్యక్రమాల అమలు చేయడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మరెంతో కాలం ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా కొనసాగాలని, ఆయన 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షంగా మేమంతా కోరుకుంటూ ఉన్నాం.
మేము చదువుకునేటప్పుడు చెప్పారు, ఇప్పుడు మా ఎంఈఓ గారు సహచర్, మా అందరం కలిసి ఈ గ్రౌండ్ లోనే మేము క్రికెట్ ఆడుకున్న రోజులు ఉన్నాయి. సారు మేమంతా పిల్లల 10th class degree చదువుకునేటప్పుడు అప్పట్లో ఉన్న ఈ సర్కమ్స్టెన్సెస్ ఇప్పుడున్న ఈ సర్కమ్స్టెన్సెస్ చూస్తుంటే ఆయనకే అర్థం. అట్లే రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా పిల్లల చదువు కోసం ఎంత నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్మెంట్, మీకు అమ్మఒడి కానించి, విద్యా దీవెని కానించి, వసతి దీవెని కానించి ఎన్నో పథకాలతో రేపు మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే మీరు ఈ 10th class అవుతానే పోటీ ప్రపంచంలోకి అడుగు పెడతారు. అందరూ డబ్బున్న వాళ్ళంతా నారాయణ స్కూల్లో లేదా అటువంటి వాటిలో పోయి చేరతారు. మీరు ఇప్పటి నుంచే ఈ బైజూస్ యాప్ను ఉపయోగించుకొని పోటీ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారు కాబట్టి రేపు జేఈఈ రాయాలి, జేఈ అడ్వాన్స్ రాయాలా, మెయిన్స్ రాయాలా, దాంట్లో సీటు కొట్టాలా, ఎన్ఐటి ఐఐటిలో చదువుకోవాలని దృక్పథాన్ని పిల్లలకి ఇప్పటి నుంచే జేఈ అంటే ఏంది, అడ్వాన్స్ అంటే ఏంది, మెయిన్స్ అంటే ఏంది, ఎన్ఐటి అంటే ఏంది, ఐఐటి అంటే ఏంది, కొంచెం మీరు ఉపాధ్యాయులు కూడా ఇప్పటి నుంచే వాళ్ళకి కొంచెం ఇంజెక్ట్ చేయండి. ఆ విధంగా రేపు ఆ ప్రపంచంలోకి పోతున్నారు కాబట్టి మీరు ఇప్పుడు దాన్ని బాగా ఉపయోగించుకోండి.
మన మండలంలో కూడా జిఎంఎన్ స్కూల్ యొక్క ఆశయం ఏంటంటే డిజిటల్ విద్యలో విద్యార్థులందరినీ కూడా మరి అభివృద్ధి చెందించాలని, స్వదేశీ విద్యతో పాటు విదేశీ 80 మంది 186 జిల్లా చింతపల్లి అనే గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.